సో ఫ్రెండ్స్ టిఫిన్ అయితే తిన్నాం.
మంచిగా పెట్టాలా.
ఇదిగో గోరింటాకు పెట్టింది హరి.
వాళ్ళ అమ్మకైతే బాగా పెట్టిందమ్మా.
ఏ చూపియాలుండు, ఎవరు చూపిస్తారు?
ఏ సరిగ్గా పెట్టు.
కాడ ఒక కొమ్ము, మూతికాడ ఒక కొమ్ము వచ్చింది.
ఏ నువ్వు సరిగ్గా పెట్టు.
గోరింటాకు పెడుతున్న హరిప్రియ. నీకెవరు నేర్పించారు హరి?
ఇంకెవరు? మన మన అమ్మమ్మ.
వాళ్ళ నాన్న పోయింది, నీ పేరు చెప్పిందే నువ్వు నువ్వు అని.
ఇవాళ చెప్పేది కాదంట,
కాదులే, మా నాన్న నేర్పించింది.
ఏదైనా వాళ్ళ నానే దానికి.
అంతేనా? గోరంట పెట్టడం కూడా వాళ్ళ నాన్న నేర్పించిందంట.
సో ఫ్రెండ్స్ మార్నింగ్ టిఫిన్ అయితే అయిపోయింది. మధ్యలో గోరింటాకు పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడైతే స్నానానికి ముందుగా నువ్వుల నూనె అయితే తలకి పెట్టుకుంటారు కదా, పండగ రోజైనా పెట్టుకోవాలన్నమాట, మంచిది తలకి. సో ఇక్కడైతే మా హరికి పెడుతున్నాను, మొహానికి కూడా పెడుతున్నాను, అదనమాట. చూసేయండి వీడియో.
మేమైతే రెడీ అయిపోయాము.
ఇప్పుడు సాయంత్రం నాన్న వస్తాడు.
మా విష్ణు వాళ్ళు కూడా రెడీ అయిపోయారు.
సాయంత్రం మా నాన్న వస్తాడు కాబట్టి పతంగులు ఎగిరేస్తాం.
సరే, okay friends.
Model model.
So friends ఇక్కడైతే మా విష్ణు హరి కూడా రెడీ అయిపోయారు. ఇప్పుడు మేమైతే రిలాక్స్ అవుతున్నాము. సో ఇక్కడ వచ్చేసి డబ్బా పట్టుకొని కూర్చుంది కదా మా విష్ణు, మా మేము వచ్చామని చెప్పేసి మా అమ్మ చక్రాలు చేసింది. సో ఆ చక్రాలన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా పండగ అవ్వకముందే అయిపోయినాయి అదనమాట. సో ఫ్రెండ్స్ నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీ వీడియోస్ అయితే వస్తాయి. దీని తర్వాత వచ్చేసి ఫోటోషూట్ కూడా ఉంది, చాలా నవ్వు వస్తుంది అనమాట. తప్పకుండా చూడండి చివరి దాకా.
ఫ్రెండ్స్ హెయిర్ స్టైల్ వేసింది.
ఇదిగో ఇట్లా అంటే పార్వతీదేవిలా ఉన్నారంట.
సో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. రింగులు రింగులుగా వేసాను అనమాట. మంచి హెయిర్ స్టైల్.
వాళ్ళని చూపివే
ఇది చూడండి ఒక్కసారి.
ఎట్లానా?
బా ఇద్దరు మహానాది.
అమ్మ, ఎంత దగ్గరికి పెట్టి చూస్తావు విష్ణు, అసలుగా లా ఉంటే.
అమ్మ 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 చూడు. అమ్మ
మీ ముగ్గురు నుంచి అటు ఫోటో తీస్తా.
మన ఇద్దరు అంట.
అక్కడికి పోదామా? లైటింగ్ ఉందేమా?
అక్కడికి బా, ఎక్కడికి లైట్ వస్తుంది కదా, అక్కడికి పండి, బాగుంటుంది,
అమ్మ
ఇక్కడ ఫోటోలు దిగుతున్నాం.
మంచి వెళ్తుంది.
చేతులది
ఏ చేతులు దివ్వే ఎంకమ్మ, ఉండవే గొంతు
హరి సరిగ్గా
సరిగ్గా ఉంచు.
సరిగ్గా హరి దగ్గరికి నుంచో, దూరం ఎటోళ్ళు అటు పోతున్నారు, అటొకళ్ళు ఇటొకళ్ళు.
ఏయ్ సరిగ్గా ఉండు. ఓయ్ నన్ను ఉంచుతున్నావే.
వస్తుందేమో.
ఓయ్ నేను వంగిపోతున్నానే, నీకే నువ్వు హైట్ ఉన్నావులే.
పో
రావే
పో హరి.
ఓరి అయ్యి చెయ్య మాకు, నా పక్కన పట్టుకో.
అమ్మా నేను దూకుతాను,
ఓయ్ చెయ్యొద్దు నువ్వు, లే ముంచా వంచేస్తుంది నన్ను. నుంచో మామూలుగా.
హరి విష్ణు దగ్గర నుంచి విష్ణు
ఓయ్
ఓకే, ఇప్పుడు చచ్చిపోతాం.
ఏ వెళ్తా కుదరదులే పోబ్బా, మనం దిగుదాం పాపే. లే సరిగుంటు మరి దీంతో కుదరదు పోవే, నేను వెళ్తున్నా కానీ
మన ఇద్దరం దిగుతా ఉండు.
నేను తీస్తా, నేను తీస్తారా?
విష్ణు నువ్వు నుంచో.
మీద చెయ్యొద్దన్న మామూలుగా. అమ్మ ఊరక
ఇప్పుడు అమ్మ అమ్మమ్మకి
షార్ట్
అట్లా ఎగిరేది రా
సరే లేవే అటాలే,
హరి అట్లే అమ్మ
బ రాదరి.
బండమోకం.
అమ్మ నేను త్రీ కౌంట్ చేస్తా, స్టార్ట్ చేయి.
నేను సబ్స్క్రైబర్స్ నేను అసలు మాట విన్నా పో.
ఓకే త్రీ,
చీ సచ్చి.
తీసా తీసా.
ఇంకోటి ఆగు, ఇంకా ఉంది.
ఎందుకు పడతావు?
త్రీ.
వీళ్ళు వీళ్ళందరూ ప్లేట్ల కోసం గొడవ పడుతున్నారు మా. ఇదిగో మా అమ్మ.
సో ఫ్రెండ్స్ భోజనం టైం అయింది, తినాలి ఇంకా.
మా లంచ్ వీడియో తీవేనా?
భోగి సుమారు రండి అందరు రండి.
సో ఫ్రెండ్స్ అందరికీ భోగి
అందరు
ఈ
భోగి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు,
Bye,
happy
Bhogi.
happy Bhogi.
Bhogi.
So friends video అయితే అప్పుడే అయిపోలేదు. మేము ఇంత కష్టపడి ఫోటోషూట్ అయితే తీసాం కదా, మీరు చూసారు కదా, ఆ ఫొటోస్ అయితే చూసేయండి.
సాయంత్రం ఏమన్నా ఉందా?
ఇంక సాయంత్రం మళ్ళీ రథం ముగ్గు
రథం ముగ్గు అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.
మా విష్ణు
నెక్స్ట్ వీడియోలో రథం రేపు మకర సంక్రాంతి కదా, సంక్రాంతి ఫస్ట్ డే నుంచి ఏం జరుగుతుందో చూపిస్తాను, ముగ్గు దగ్గర నుంచి చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇది ఫస్ట్ డేగా, ఇది ఫస్ట్ డేగా గైస్.
కోసేస్తా.
Okay, bye, see you.
Bye.